దెయ్యాల వేదాలు వల్లిస్తున్నట్టుగా ఈ రాధాకృష్ణ గారు వల్లించారు. నేను ఎమ్మెల్యేగా ఉండగా ఇక్కడ ఒక్క జంతు బలి కూడా జరగకుండా చూశాను నేను. వెను వెంటనే అధికారులతోటి, ప్రెస్ వారితో, అందరితో మీటింగ్ పెట్టి ఆ గోవా సేవా సమితి వారు అందరి ఆధ్వర్యంలో అరగంటలో బంద్ చేపించాం. ఇప్పటి వరకు దాన్ని తెరవలేదు. తెరవలేదంటానికి నిదర్శనం ఆయన పెట్టుకున్న అప్లికేషనే. ఎప్పుడో నీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ ఎన్ఓసి కావాలని తేతల పంచాయతీ సెక్రటరీకి ఏ డేట్ అది?
ఇరవై మూడు తొమ్మిది ఇరవై ఇరవై నాలుగు.
ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అంటే ఎప్పుడు పెట్టుకున్నా అంటే నీకు అనుమతి లేనట్టే కదా. అదేం చేశాడు ఆయన? ఎంఆర్ఓకి రాశాడు, ఎంఆర్ఓ కలెక్టర్ రాశారు, అది అనుమతి ఇవ్వకూడదని చెప్పి రాశారు. ఇప్పటి వరకు అనుమతి లేదు. అనుమతి లేకుండా ఎలా నడుపుతున్నారని నేను అడుగుతున్నాను. అతను మొన్న ప్రెస్ మీట్లో ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు ఆయన, నాకు స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఉంది, నాకు పంచాయతీ పర్మిషన్ అవసరం లేదని యాక్ట్ చూపిస్తాడు. ఆ యాక్ట్లో ఏముంది? ఇది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇండస్ట్రీ కానీ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఇండస్ట్రీ కానీ ఇది పర్మిషన్ అవసరం లేదు. Any private factory panchayat approval N O C compulsory. నీకు రానిది ఎలా నడిపిస్తున్నావు ఎమ్మెల్యే గారు? నీ సెక్రటరీకి ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో తాళం వేస్తారు. ఇక్కడ ప్రజల దృష్టిలో పెట్టుకుని, ఈ tanuku ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని, tanuku కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకుని, వాటర్ గ్రౌండ్ వాటర్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రజలకి మేలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అడగాలి దీన్ని. పోలీసు వారు ఈ ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టవలసిన అవసరం దేనికి వచ్చిందని అడుగుతున్నాను. మీరు ఏమన్నా దౌర్జన్యం చేస్తున్నారా? ఫ్యాక్టరీ మీదకి వెళ్ళారా? ఆ ఫ్యాక్టరీ లేని పర్మిషన్కి దొంగ గేదెల్ని మీరు ఎందుకు పట్టుకోలేకపోతున్నారని చెప్పి అడుగుతున్నాను నేను. మీరు అన్ని సెక్షన్లు తీసుకోండి. ఎంఆర్ఓ గారు ఉన్నారు ఇక్కడ. ఎంఆర్ఓ గారు కూడా మరి ఆ గోసేవ సమితి ఆయన్ని పిలిచి నీకు అన్ని పర్మిషన్లు చూపిస్తానని చెప్పి ఆయన మీద బైండ్ వర్క్ కేసు పెడుతున్నారంట. మరి అన్నింటి మీద రేపు కోర్టులో సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. మీరు అందరూ పోలీసు వారు కూడా చెప్పుకోవాలి, ఎంఆర్ఓ గారు చెప్పుకోవాలి, ఇక్కడ అధికారులందరూ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజల తరపున ఇక్కడ ఆరోగ్య రీత్యా ఈ ఈ హింస, ఈ దమనకాండ, ఇది శ్మశాన వైరాగ్యం కాకుండా ఈ tanuku పట్టణాన్ని కాపాడుకునే బాధ్యత మీ మా మనందరి మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పోలీసు వారి మీద కూడా ఉంది, మీ ఎమ్మెల్యే గారి మీద కూడా ఉంది. ఆ పార్టీ వాళ్ళందరూ మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళు లారీ మీద వెళ్తున్న అన్నింటినీ ఆపేస్తూ ఉంటారే. ఇంత హింస జరుగుతూ ఉంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎక్కడుంది? ఇవాళ దేనికి వెళ్తున్నారు వాళ్ళు? రేపు ఐదవ శంఖారామం.
ఐదవ శంఖారావం.
మరి ఇక్కడంత గోల, ఇంత ఘోష జరుగుతూ ఉంటే దాన్ని మీరు పట్టించుకోరా అని చెప్పి నేను అడుగుతున్నాను. నేను విపరీతమైన ఘోష జరుగుతూ ఉంది, ఈ ఘోషని మీరు పట్టించుకోరా? మీ ఐదవ శంఖారామం ఇక్కడ ఓదండి. జనసేన వారిని కూడా కోరుతున్నాను. మరి మీ నాయకుడు ఇదే కాకినాడలో ఇలాంటిదే ఉంటే దాని మీద ఎంక్వైరీ చేశారు, దీని మీద కూడా ఎంక్వైరీ చేయించండి మీరు. అంతేకాని దానికి ఒత్తాసు పలికి ఈ tanuku ప్రజలని అగో అధోగతి పాలు చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇది ఆగే వరకు పోరాటం ఆగదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.